హాయ్ అండి, ఈరోజు గోదావరి స్టైల్లో మామిడికాయతో వరినూకతో ఉప్పిడిపిండి ఎలా చేయాలో చూద్దామండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళండి. నేను ఒక గ్లాస్ వరినూక, ముప్పావు గ్లాసు వరినూక తీసుకున్నానండి. అలాగే 2 గ్లాసులు నీళ్ళు, 2 ముప్పావు గ్లాసులు నీళ్లు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒకసారి నూక వాటరు కొలత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ కప్ వేరుశనగ గుళ్ళు, అలాగే మామిడికాయ ముక్కలు కొన్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. దాన్ని ముందుగా ఒక మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టుకుని బాగా ఫైన్ పేస్ట్ కింద ముద్ద చేసుకుని తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ కానీ ఒక గిన్నె కానీ మందపాటి గిన్నె తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని మనం ముందుగా కొలుచుకున్న వాటర్ పోసుకుని ఆ వాటర్ని బాగా మరిగించుకోవాలండి. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. బాగా మరిగించుకుని ముందుగా మనం కొలత పెట్టుకున్న వరినూక అంతటిని కలుపుతూ వేసుకోవాలండి. ఉండలు లేకుండా ఆ వాటర్ని వరినూకని కలుపుతూ ఉండాలండి. అస్సలు ఉండలు లేకుండా చూసుకోండి. అలా కలుపుతూ ఉండగా కాసేపు మూత పెట్టేసి సిమ్లో పెట్టండి. తర్వాత నేను చూపిస్తున్న విధంగా పొడి పొడిలాడుతూ వరినూక వస్తుంది. మనం ఆయిల్ వేసాం కాబట్టి ఆ వరినూక పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఆ వరినూకని కొంచెం పల్చగా ఒక బేషన్ తీసుకుని పల్చగా చేసుకోవాలండి. అంటే ఉండలు లేకుండా చల్లారబెట్టుకోవాలండి కాసేపు. మొత్తం ఆ ఉప్పిడి పిండి అంతటిని ఒక బేషన్లోకి వేసుకుని బాగా ఉండలు లేకుండా చల్లారిపోయేలాగా ఒక పక్కన పెట్టుకోవాలండి. బాగా కలుపుకోండి, పైనుంచి కింద కలుపు, మరీ గట్టిగా కలపద్దండి, లూజ్ లూజ్గా ఉండలు లేకుండా పొడి పొడిలాడుతూ చేసుకోవాలండి. ఇప్పుడు అది పక్కన పెట్టుకుని దాన్ని పోపుకి సిద్ధం చేసుకుందామండి. ఒక పాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకునండి. ముందుగా చూపించిన పోపులన్నింటినీ వేసుకోవాలండి. పోపులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒక రెండో మూడో ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. పోపు బాగా ఫ్రై, దీనికైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. పోపు బాగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ వేరుశనగలు వేసేయండి. పోపులో బాగా వేయించుకోండి. జస్ట్ లైక్ పులిహార పోపులాగే ఉంటుందండి, పెద్దగా తేడాగా ఏముండదు. దీంట్లో మనం ముందుగా ఫైన్ పేస్ట్ చేసుకున్న మామిడి ముద్దను కూడా అందులో వేసుకుని పోపులో బాగా వేయించుకోండి. మనం ఆల్రెడీ ఉప్పుడు పిండిలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి దీంట్లో పసుపు వేసుకోండి. లాస్ట్లో ఇది కలిపినప్పుడు సాల్ట్ సరిపోకపోతే మరొకసారి రుచి చూసుకుని కొద్దిగా వేసుకోండి. మెత్తని సాల్ట్ వేసుకోండి, మిక్స్ అయిపోతుంది. అలాగే ఈ మామిడి ముద్దని పోపుల్ని బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న పోపుని కాసేపు చల్లారాక అప్పుడు ఉప్పుడు పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ చూసుకుని మీకు సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో మనకి ఎక్కువగా మామిడికాయలు దొరుకుతాయి కదండి. మామిడికాయ పప్పు, మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి, అలా కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఎప్పుడు ఎప్పుడు కూరలే కాకుండా టిఫిన్గా కూడా మనం మామిడికాయని యూస్ చేయొచ్చండి. ఈ మామిడికాయ ఇప్పుడు అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇది రాత్రే కాకుండా మార్నింగ్ కూడా ఇంకా చాలా బాగుంటుందండి. అప్పుడు బాగా పులుపు పట్టి బాగా చాలా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. మామిడికాయ ఇప్పుడు పిండి చాలా యమ్మీగా సూపర్ ఉంటుందండి. సరే అండి, అందరూ ట్రై చేయండి. Bye bye.